భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు. భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు మా అందరి.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలకి ప్రవేశపెట్టినటువంటి బీమా సౌకర్యాన్ని మాదాసు రాఘవేంద్రరావు గారు ఇటీవల ప్రమాదం సంభవించి హాస్పిటల్ ఖర్చులకి 50,000 పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాఘవేంద్రరావు గారికి అందజేయమని చెప్పి నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రాఘవేంద్రరావు గారికి ఈ చెక్ ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్త చేసుకోండి. మీరు ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడండి.
ఈరోజు ప్రమాద బీమా గురించి 50,000 రూపాయలు చెక్ అందజేశారు నగర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ షేక్ రియాజ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు.